Friends, K K publication ద్వారా కబీర్ ఇషా వారి అద్భుత పుస్తకం వన్ అండ్ టూ రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో సిక్స్త్ క్లాస్ నుండి నైన్త్ క్లాస్ వరకు న్యూ అకాడమీ టెక్స్ట్ బుక్స్ మరియు tenth class new and old academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశోధించి ఏపీలో ఎక్కడా లేనటువంటి విధంగా బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది. బుక్ వన్లో సిక్స్త్ క్లాస్, సెవెంత్ క్లాస్ మరియు ఎయిత్ క్లాస్ అకాడమీ బుక్స్కి సంబంధించిన బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది. అలాగే బుక్ టూలో ninth class, tenth class new academy books మరియు టెన్త్ క్లాస్ ఓల్డ్ అకాడమీ బుక్స్కి సంబంధించిన బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది. ఈ రెండు పుస్తకాలు మీరు కొనాలనుకుంటే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఈ రెండు పుస్తకాల వెల కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. కొనాలనుకునేవారు double nine double six four double six double seven సిక్స్కి లేదా nine double eight five zero eight five two one టూకి కాల్ చేయండి. బుక్ వన్ లోపల పేజెస్ మనం చూసినట్లయితే ఈ విధంగా మనం ఉంటుంది, చూడొచ్చు. విషయ సూచిక సిక్స్త్ క్లాస్ లెసన్ వైజ్ మనము బిట్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ట్వెల్వ్ లెసన్స్ సిక్స్త్ క్లాస్లో మనం చూడవచ్చు. పన్నెండు చాప్టర్స్కి సంబంధించి బిట్స్ చాప్టర్ వైజ్ ఇవ్వడం జరిగింది. అలాగే విషయ సూచిక సెవెంత్ క్లాస్కి సంబంధించి పదమూడు పాఠాలు ఉన్నాయి. ఈ పదమూడు లెసన్స్కు సంబంధించి మనం లెసన్ వైజ్ బిట్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ పేజ్ నెంబర్స్ మీరు గమనించవచ్చు. అలాగే ఎయిత్ క్లాస్కి సంబంధించి జాగ్రఫీ, జాగ్రఫీలో సిక్స్ లెసన్స్ ఉన్నాయి. సిక్స్ లెసన్స్కి సంబంధించి బిట్ వైజ్ అంటే లెసన్ వైజ్ బిట్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎయిత్ క్లాస్ హిస్టరీ, హిస్టరీలో పది చాప్టర్స్ ఉన్నాయి. ఈ పది చాప్టర్స్కి సంబంధించి లెసన్ వైజ్ బిట్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎయిత్ క్లాస్ పాలిటిక్స్కి సంబంధించి పది లెసన్స్ ఉన్నాయి. ఈ పది లెసన్స్కి సంబంధించినటువంటి బిట్స్ లెసన్ వైజ్ ఇవ్వడం జరిగింది, గమనించగలరు. అలాగే లెసన్లో ఆ టాపిక్ సంబంధించి అదనపు సమాచారం కూడా ఇవ్వడం జరిగింది. బుక్ టూ లోపల పేజెస్ మనం చూసినట్లయితే ఈ విధంగా ఉంటుంది. విషయ సూచిక నైన్త్ క్లాస్కి సంబంధించి జాగ్రఫీలో మనకు ఆరు లెసన్స్ ఉన్నాయి. ఈ ఆరు లెసన్స్కి సంబంధించినటువంటి బిట్స్ ఇవ్వడం జరిగింది. లెసన్ వైజ్ బిట్స్ ఉంటాయి. అలాగే హిస్టరీ నైన్త్ క్లాస్ హిస్టరీలో ఐదు లెసన్స్ ఉన్నాయి. ఈ ఐదు లెసన్స్కి సంబంధించి లెసన్ వైజ్ బిట్స్ ఉంటాయి. Politics ninth class politics new text బుక్లోని పాలిటిక్స్లో ఐదు లెసన్స్ ఉన్నాయి. ఈ ఐదు లెసన్స్కి సంబంధించి బిట్స్ ఇవ్వడం జరిగింది. లెసన్ వైజ్ బిట్స్ ఉంటాయి, గమనించగలరు. Economics ninth class economics new text బుక్లో ఉన్నటువంటి లెసన్స్ మనం ఇక్కడ చూడవచ్చు. New text book ninth class ఎకనామిక్స్లో నాలుగు లెసన్స్ ఉన్నాయి. తర్వాత విషయ సూచిక టెన్త్ క్లాస్ న్యూ టెక్స్ట్ బుక్లో జాగ్రఫీ, జాగ్రఫీలో సెవెన్ లెసన్స్ ఉన్నాయి. ఈ సెవెన్ లెసన్స్కి సంబంధించినటువంటి బిట్స్ లెసన్ వైజ్ ఇవ్వడం జరిగింది. హిస్టరీ టెన్త్ క్లాస్ హిస్టరీలో ఐదు లెసన్స్ ఉన్నాయి. ఈ ఐదు లెసన్స్కి సంబంధించి మనం బిట్స్ చూడవచ్చు. తర్వాత politics tenth class new text book పాలిటిక్స్లో ఐదు లెసన్స్ ఉన్నాయి. లెసన్ వైజ్ బిట్స్ ఉంటాయి, గమనించగలరు. అలాగే ఎకనామిక్స్లో ఐదు లెసన్స్ ఉన్నాయి. తర్వాత old text book tenth class old text book విషయ సూచిక ఇక్కడ ఇరవై రెండు లెసన్స్ ఉన్నాయి. ఈ ఇరవై రెండు లెసన్స్కి సంబంధించి లెసన్ వైజ్ బిట్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత ninth class new text book one lesson model ఇక్కడ మనం చూడవచ్చు. ఈ విధంగా మనం క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి, గమనించగలరు. ఇక్కడ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవి కూడా మీరు గమనించగలరు. హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హిస్టరీలో భాగంగా ఏడవ పాఠం ఢిల్లీ సుల్తానుల యుగం క్రీస్తు శకం పన్నెండు వందల ఆరు పదిహేను వందల ఇరవై ఆరు ఏజ్ ఆఫ్ ఢిల్లీ సుల్తానేట్ గురించి తెలుసుకుందాం. భారతదేశంపై క్రీస్తు శకం పన్నెండు వందల ఆరు నాటికి ఢిల్లీ కేంద్రంగా ముస్లింల అధికారం నెలకొల్పినవాడు కుతుబుద్దీన్ ఐబక్. ఢిల్లీ సుల్తానుల యొక్క చరిత్ర అధ్యయనానికి గల ఆధారాలు ఎన్ని? అవి ఏవి? రెండు. అవి ఒకటి ప్రాథమిక ఆధారాలు అంటే సాహిత్యం, కట్టడాలు, నాణ్యాలు. రెండు మాధ్యమిక ఆధారాలు అంటే విదేశీ బాటసారుల రచనలు.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. తహ్కీకా ఈ హింద్, దీనినే కితాబ్ ఉల్ హింద్ అంటారు. ఈ గ్రంథాన్ని రచించిన వారు ఎవరు? ఆల్ బెరూని. క్రీస్తు శకం తొమ్మిది వందల డెబ్బై మూడు వెయ్యి నలభై మూడు. అరబిక్ భాషలో మంచి పాండిత్యం గల ఆల్ బెరూని క్రీస్తు శకం తొమ్మిది వందల డెబ్బై మూడులో ఎక్కడ జన్మించాడు? ఉజ్బెకిస్తాన్లోని ఖివాలో. ఆల్ బెరూని ఎవరికి సమకాలికుడు? మహమ్మద్ గజని. క్రీస్తు శకం వెయ్యిన్ని పదిహేడులో మహమ్మద్ గజని కివాపై దండెత్తినప్పుడు అతడి సైన్యాలకు బందీగా చిక్కిన గొప్ప మేధావి ఆల్ బెరూని. పతంజలి వ్యాకరణాన్ని అరబిక్లోకి అనువదించిన వాడు ఆల్ బెరూని. ఆల్ బెరూని అరబిక్ భాషలో రాసిన సుప్రసిద్ధ గ్రంథం కితాబ్ ఉల్ హింద్. ఆల్ బెరూని సుప్రసిద్ధ రచన కితాబ్ ఉల్ హింద్, దీనికే డాష్ అని పేరు. తహ్కీకా ఈ హింద్. మధ్యయుగ భారతదేశ చరిత్ర అధ్యయనానికి ఈ గ్రంథం విలువైన ఆధారం. కితాబ్ ఉల్ హింద్, ఆల్ బెరూని. ఢిల్లీ సుల్తానుల యుగం నాటి హిందుస్థానీ జీవనాన్ని ప్రతిబింబించే మణిపూస కితాబ్ ఉల్ హింద్. రెహలా లేదా రిహ్లా పుస్తక రచయిత, గ్రంథ రచయిత Ibn Battuta, Abu Abdullah Muhammad. Ibn Battuta పూర్తి పేరు అబూ అబ్దుల్లా మహమ్మద్. ఇబన్ బటూటా లేదా అబూ అబ్దుల్లా మహమ్మద్ క్రీస్తు శకం పదమూడు వందల నాలుగులో ఎక్కడ జన్మించాడు? ట్యూంగియా నగరం, మొరాకో దేశం, ఆఫ్రికాలో. ఇబన్ బటూటా అంటే అబూ అబ్దుల్లా మహమ్మద్ తన ఇరవై ఒకటవ ఏట క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై ఐదో సంవత్సరంలో టూంగియా నగరం నుంచి సముద్రయానం ద్వారా బయలుదేరి క్రీస్తు శకం పదమూడు వందల ముప్పై మూడు నాటికి ఎక్కడికి చేరుకున్నాడు? సింధ్.
ఇబన్ బటూటా అంటే అబూ అబ్దుల్లా మహమ్మద్ ఎవరికి సమకాలికుడు? Muhammad bin Tughlaq. Friends, video నచ్చితే లైక్ చేయండి. ఇబన్ బటూటా ప్రతిభను, ధైర్య సాహసాలను గుర్తించి తన ఆస్థానంలో క్వాజీ లేదా జడ్జి పదవి ఇచ్చిన సుల్తాన్ ఎవరు? మహమ్మద్ బిన్ తుగ్లక్. ఢిల్లీ సుల్తానుల కాలంలో తపాలా వ్యవస్థను ఏమనేవారు? ఉలుక్. ఢిల్లీ సుల్తానుల కాలంలో ఆచరణలో ఉన్న తపాలా వ్యవస్థ అంటే ఉలుక్ ను ఇబన్ బటూటా ఏ గ్రంథంలో వర్ణించాడు? రెహలా గ్రంథంలో. క్రీస్తు శకం పదమూడవ శతాబ్దం నాటి భారతదేశ రాజకీయ, సాంఘిక, ఆర్థిక, మత పరిస్థితులను సవివరంగా తెలియజేస్తున్న రెహలా గ్రంథంను రచించిన వాడు ఇబన్ బటూటా. ఎవరి ఆజ్ఞ ప్రకారం ఇబన్ జుజై ఇబన్ బటూటా చేసిన యాత్రా విశేషాలను రెహలా రూపంలో క్రోడీకరించాడు? మొరాకో సుల్తాన్ ఆజ్ఞ ప్రకారం. తబాకత్ ఈ నాసిరి గ్రంథ రచయిత మిన్హజ్ ఉజుద్దీన్ సిరాజ్, క్రీస్తు శకం పదకొండు వందల తొంభై మూడు పన్నెండు వందల అరవై ఐదు. తబాకత్ ఈ నాసిరి గ్రంథాన్ని History of India as told by its historians అనే పేరుతో రెండు సంపుటాల్లో అనువదించిన వారు Edward and Dowson. Minhaj Uzuddin Siraj తండ్రి పేరు సిరాజ్ ఉద్దీన్. ఇతను మహమ్మద్ గోరీ కొలువులో పనిచేశాడు. మిన్హజ్ ఉజుద్దీన్ సిరాజ్ ఎవరికి సమకాలికుడు? ఇల్టుట్మిష్. మిన్హజ్ ప్రతిభకు విశేషంగా ఆకర్షితుడై మదరసా ఈ ఫిరోజ్కు టీచర్గా నియమించిన ఢిల్లీ సుల్తాను ఎవరు? ఇల్టుట్మిష్. అనేక చారిత్రక మస్నవీలను, దివాన్లను రచించిన వాడు అమీర్ ఖుస్రు.
ఖిల్జీ వంశం, తుగ్లక్ వంశాలకు చెందిన ఆరుగురు ఢిల్లీ సుల్తానులతో కలిసి పనిచేసిన అరుదైన గౌరవం ఇతనికి దక్కింది. అమీర్ ఖుస్రు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అమీర్ ఖుస్రు ప్రసిద్ధ రచనలు కిరాన్ ఉస్ సదైన్, మిస్తా ఉల్ పుతు, నుహ్ సిఫిర్, ఆషికా, తారిఖ్ ఈ అలాయి, తుగ్లక్ నామా మొదలైనవి. గుజరాత్ రాజైన కర్ణదేవుని కూతురు దేవల్ దేవి, అలావుద్దీన్ ఖిల్జీ కుమారుడైన ఖిజీర్ ఖాన్ల మధ్య కొనసాగిన ప్రేమ వ్యవహారాన్ని వివరించే అమీర్ ఖుస్రు రచన ఏది? ఆషికా. అలావుద్దీన్ ఖిల్జీ పరిపాలన కాలానికి సంబంధించిన తొలి పదహారేండ్ల పరిపాలనను వివరిస్తున్న అమీర్ ఖుస్రు రచన ఏది? తారీఖ్ ఈ అలాయి. అలావుద్దీన్ ఖిల్జీ ప్రవేశపెట్టిన వాణిజ్య సంస్కరణలను గురించి, దక్షిణ భారతదేశ రాజ్యాలపై జరిపిన దండయాత్రలను గురించి పేర్కొంటున్న అమీర్ ఖుస్రు రచన ఏది? తారీఖ్ ఈ అలాయి. తారీఖ్ ఈ ఫిరోజ్ షాహీ గ్రంథ రచయిత ఎవరు? జియావుద్దీన్ బరౌనీ. జియావుద్దీన్ బరౌనీ తండ్రి ఎవరు? ముయీద్ ఉల్ ముల్క్. జియావుద్దీన్ బరౌనీ మామయ్య ఎవరు? అలావుల్ ముల్క్. పద్నాలుగవ శతాబ్దం నాటి రాజకీయ వ్యవస్థ, ఆర్థిక విధానాలు, సాంఘిక స్థితిగతులు, న్యాయ విధానం మొదలైన అంశాల గురించి విలువైన సమాచారం అందిస్తున్న జియావుద్దీన్ బరౌనీ రచన ఏది? తారీఖ్ ఈ ఫిరోజ్ షాహీ. బానిస, ఖిల్జీ, తుగ్లక్ వంశ సుల్తానుల వివిధ విధానాలను వివరించే గొప్ప రచన ఏది? తారీఖ్ ఈ ఫిరోజ్ షాహీ. ఫుతు ఉస్ సలాతిన్ గ్రంథ రచయిత ఎవరు? ఖ్వాజా అబ్దుల్లా మాలిక్ ఇసామీ. ఖ్వాజా అబ్దుల్లా మాలిక్ ఇసామీ గొప్ప రచన ఫుతు ఉస్ సలాతిన్ అనే గ్రంథం ఏ సంవత్సరంలో రాయడమైంది? క్రీస్తు శకం పదమూడు వందల యాభై.
ఖ్వాజా అబ్దుల్లా మాలిక్ ఇసామీ ఎవరికి అంటే ఏ సుల్తాన్కు సమకాలికుడు? మహమ్మద్ బిన్ తుగ్లక్. మహమ్మద్ బిన్ తుగ్లక్ రాజధాని నగరాన్ని ఢిల్లీ నుంచి దౌలతాబాద్కి మార్చినప్పుడు తన తాత గారితో సహా అనేక కష్టాల పాలైనట్లు తన రచన అంటే ఫుతూ ఉస్ సలాతిన్లో విమర్శించిన వాడు ఇసామీ అంటే ఖ్వాజా అబ్దుల్లా మాలిక్ ఇసామీ. ఇస్లాం మత స్థాపకుడు మహమ్మద్ ప్రవక్త కాలం క్రీస్తు శకం ఐదు వందల డెబ్బై ఆరు వందల ముప్పై రెండు. మహమ్మద్ ప్రవక్త అరేబియాలోని మక్కా వద్ద ఏ సంవత్సరంలో జన్మించాడు? క్రీస్తు శకం ఐదు వందల డెబ్బై. మహమ్మద్ ప్రవక్త తల్లి పేరు అమీనా. మహమ్మద్ ప్రవక్త తండ్రి పేరు అబ్దుల్లా మహమ్మద్. మహమ్మద్ ప్రవక్త తండ్రి అబ్దుల్లా మహమ్మద్ ఏ తెగకు చెందినవాడు? ఖురేషీ తెగ. చిన్నతనంలో తల్లిదండ్రులు చనిపోయినందువల్ల మహమ్మద్ ప్రవక్త ఎవరి సంరక్షణలో పెరిగాడు? అబూ తాలీబ్. మహమ్మద్ ప్రవక్త మామయ్య ఎవరు? అబూ తాలీబ్. మహమ్మద్ ప్రవక్త ఎవరిని వివాహమాడాడు? ఖతీజా లేదా ఖదీజా. మహమ్మద్ ప్రవక్త గొప్ప ఆధ్యాత్మిక అనుభూతిని ఎప్పుడు పొందాడు? క్రీస్తు శకం ఆరు వందల పన్నెండులో. మహమ్మద్ ప్రవక్త క్రీస్తు శకం ఆరు వందల ముప్పై రెండులో ఎన్నో ఏట మరణించాడు? అరవై రెండవ ఏట. మహమ్మద్ ప్రవక్త ఏ సంవత్సరంలో మరణించాడు? క్రీస్తు శకం ఆరు వందల ముప్పై రెండు. మహమ్మద్ ప్రవక్త మరణానంతరం ఇస్లాం మత వ్యాప్తికి కృషి చేసిన వారు ఉమయ్యద్ వంశ ఖలీఫాలు, అబ్బాసిద్ వంశ ఖలీఫాలు. భారతదేశంపై దండెత్తిన మొదటి విదేశీయుల్లో మొదటి వారు అరబ్బులు. ఖలీఫా వాలిద్ అరేబియాను పాలిస్తున్న కాలంలో సింధ్ పాలకుడు ఎవరు? దాహిర్. ఖలీఫా వాలిద్ కోసం తీసుకువెళుతున్న కానుకల ఓడలపై సముద్ర దొంగలు దాడి చేసి దోచుకున్న సంఘటన సింధ్ రాజ్యంలోని ఏ ఓడరేవులో చోటు చేసుకుంది? దేవాల్ ఓడరేవులు. ఖలీఫా వాలిద్ తన వైస్రాయ్ హజ్జాజ్ను సింధ్ రాజ్యంపై ఏ సంవత్సరంలో భారీ సైన్యంతో దండెత్తమని ఆదేశించాడు? క్రీస్తు శకం ఏడు వందల పన్నెండు.
సింధ్ రాజ్యంపైకి ఖలీఫా సైన్యాలను నడిపిన హజ్జాజ్ సేనాపతి ఎవరు? మహ్మద్ బిన్ కాసిం. ఖలీఫా సైన్యాలను నడిపిన మహ్మద్ బిన్ కాసిం సింధ్ రాజ్య పాలకుడైన దాహిర్ను ఎక్కడ జరిగిన యుద్ధంలో ఓడించాడు? అలోర్ వద్ద జరిగిన యుద్ధంలో. అరబ్బుల సింధు ఆక్రమణను సత్ఫలితాలు ఇవ్వని ఘన విజయంగా అభివర్ణించిన వాడు Stanley Lane Poole. Friends, video నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. గజనీ రాజ్యం కేంద్రంగా స్వతంత్ర రాజ్యాన్ని నెలకొల్పిన మహ్మద్ గజనీ పూర్వీకుల్లో ముఖ్యులు అలప్తజిన్, సబుక్తజిన్. క్రీస్తు శకం తొమ్మిది వందల అరవై రెండులో గజనీ రాజ్యం నెలకొల్పినవాడు అలప్తజిన్. అలప్తజిన్ కుమారుడు ఎవరు? సబుక్తజిన్. సబుక్తజిన్ ఎప్పుడు మరణించాడు? క్రీస్తు శకం తొమ్మిది వందల తొంభై ఏడులో. క్రీస్తు శకం తొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో గజనీ రాజ్య సింహాసనం అధిష్ఠించిన సబుక్తజిన్ కుమారుడు ఎవరు? గజనీ మహమ్మద్. గజనీ మహమ్మద్ ఎప్పుడు జన్మించాడు? క్రీస్తు శకం తొమ్మిది వందల డెబ్బై ఒకటిలో. సమానిద్ వంశాధికారాన్ని అంతమొందించిన వాడు గజనీ మహమ్మద్. ఖలీఫా సుల్తాన్ హోదాతో పాటు యామన్ ఉద్ దౌలా అనే బిరుదుతో ఎవరిని సత్కరించాడు? గజనీ మహమ్మద్ను. గజనీ మహమ్మద్ అఖండ విజయాలకు ప్రభావితుడైన ఖలీఫా అతడికి సుల్తాన్ హోదాతో పాటు డాష్ అనే బిరుదుతో సత్కరించాడు. యామన్ ఉద్ దౌలా అనే బిరుదుతో. ఈ కాలంలో గజనీ మహమ్మద్ భారతదేశంపై ప్రతి ఏడాది నిరంతరం దండయాత్రలు జరిపాడని చరిత్రకారుల అభిప్రాయం. క్రీస్తు శకం వెయ్యి వెయ్యి ఇరవై ఏడు. భారతదేశ భూభాగాలపై గజనీ మహమ్మద్ తొలి దండయాత్ర క్రీస్తు శకం వెయ్యి రెండులో ఏ రాజ్యంపై జరిగింది? బటిండా రాజ్యంపై. క్రీస్తు శకం వెయ్యి రెండులో గజనీ మహమ్మద్ తొలి దండయాత్ర జరిపి ఓడించిన బటిండా రాజ్య పాలకుడు ఎవరు? జయపాలుడు. గజనీ మహమ్మద్ క్రీస్తు శకం వెయ్యి నాలుగులో రెండో దండయాత్ర భారతదేశంలో ఏ రాజ్యంపై జరిపాడు? బెహ్రా రాజ్యం. గజనీ మహమ్మద్ క్రీస్తు శకం వెయ్యి నాలుగులో రెండో దండయాత్ర జరిపి ఓడించిన బెహ్రా రాజ్య పాలకుడు బిజాయ్ రాయ్.
గజనీ మహమ్మద్ పన్నెండవ దండయాత్ర చేసిన రాజ్యం కనౌజ్ పాలకుడు ఎవరు? రాజ్యపాలుడు. గజనీ మహమ్మద్ పద్నాలుగవ దాడి ఏ రాజ్యంపై జరిగింది? గ్వాలియర్. గజనీ మహమ్మద్ పదిహేనవ దండయాత్ర జరిపిన రాజ్యం కళింజర్. గజనీ మహమ్మద్ గుజరాత్ కతియవార్లోని సోమనాథ్ ఆలయంపై ఏ సంవత్సరం దాడి చేశాడు? క్రీస్తు శకం వెయ్యిన్ని ఇరవై ఐదు. గజనీ మహమ్మద్ చివరి దండయాత్ర క్రీస్తు శకం వెయ్యి ఇరవై ఏడు సంవత్సరంలో ఎవరిపై జరిగింది? జాట్లపై. నిరంతర యుద్ధాలు, క్షీణించిన ఆరోగ్యంతో గజనీ మహమ్మద్ ఏ సంవత్సరం మరణించాడు? క్రీస్తు శకం వెయ్యి ఇరవై తొమ్మిది. గజనీ మహమ్మద్ భారతదేశ దండయాత్ర లక్ష్యాలు విగ్రహారాధనను నిర్మూలించడం, ఇస్లాం మతాన్ని వ్యాప్తి చేయడం, ఇస్లాం సామ్రాజ్యాన్ని స్థాపించడం, అపార ధనాన్ని కొల్లగొట్టడం. ఏ రాజ్యాల మధ్య పర్వత పంక్తుల్లో కేంద్రీకృతమై ఉన్న చిన్న రాజ్యంపై గోరీలు అధికారం నెలకొల్పారు? హీరాట్, గజనీ రాజ్యాల మధ్య. గోరీ వంశ మూలపురుషుడు గియాజుద్దీన్ మహమ్మద్. కడపటి గజనీల నుంచి గజనీ రాజ్యాన్ని ఆక్రమించిన గోరీ వంశ మూలపురుషుడు గియాజుద్దీన్ మహమ్మద్. గియాజుద్దీన్ మహమ్మద్ గజనీ రాజ్యానికి రాష్ట్ర పాలకుడిగా ఎవరిని నియమించాడు? ముయిజుద్దీన్. చరిత్రలో మహమ్మద్ గోరీగా కీర్తి గడించిన ముయిజుద్దీన్ ఎవరి సోదరుడు? గియాజుద్దీన్ మహమ్మద్. మహమ్మద్ గోరీ ఏ సంవత్సరంలో గోరీ రాజ్య సింహాసనం అధిష్ఠించాడు? క్రీస్తు శకం పదకొండు వందల డెబ్బై మూడు. భారతదేశంపై మహమ్మద్ గోరీ దండయాత్రకు కారణాలు గజనీ రాజ్యంలో అంతర్భాగమైన పంజాబ్ను ఆక్రమించాలన్న లక్ష్యం, భారత భూమిపై ఇస్లాం ఆధిపత్యాన్ని శాశ్వతంగా నెలకొల్పాలన్న లక్ష్యం.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. భారతదేశంలో ఇస్లాం రాజ్య స్థాపనకు పునాది వేసిన వారు మహ్మద్ గోరీ. క్రీస్తు శకం పదకొండు వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో మహమ్మద్ గోరీ డాష్ పై తన మొదటి దాడిని జరిపాడు? ముల్తాన్ పై. క్రీస్తు శకం పదకొండు వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో మహమ్మద్ గోరీ దండయాత్ర జరిపిన గుజరాత్లోని అన్హిల్వారా పాలకుడు భీమ్దేవ్. మహమ్మద్ గోరీ పెషావర్ను ఏ సంవత్సరంలో ఆక్రమించాడు? క్రీస్తు శకం పదకొండు వందల డెబ్బై తొమ్మిది. మహమ్మద్ గోరీ సేనలను ధైర్యంగా ఎదుర్కొన్న లాహోర్ పాలకుడు ఖుస్రో మాలిక్. లాహోర్ను మహమ్మద్ గోరీ ఏ సంవత్సరం ఆక్రమించుకున్నాడు? క్రీస్తు శకం పదకొండు వందల ఎనభై ఆరు. వీరి మధ్య పదకొండు వందల తొంభై ఒకటి, పదకొండు వందల తొంభై రెండులో రెండు తరైన్ యుద్ధాలు జరిగాయి. మూడో పృథ్వీరాజ్ చౌహాన్ మరియు గోరీ మహమ్మద్ మధ్య. పదకొండు వందల తొంభై ఒకటి నాటి మొదటి తరైన్ యుద్ధంలో గోరీని ఓడించిన చౌహాన్ వంశస్థుడు పృథ్వీరాజ్ చౌహాన్. పదకొండు వందల తొంభై రెండు నాటి రెండో తరైన్ యుద్ధంలో గోరీ పృథ్వీరాజ్ను వధించి డాష్లను ఆక్రమించాడు? ఢిల్లీ, అజ్మీర్లను. భారతదేశంలో గోరీ మహమ్మద్ ఆక్రమించిన ప్రాంతాలపై ఎవరిని తన ప్రతినిధిగా నియమించాడు? కుతుబుద్దీన్ ఐబక్. క్రీస్తు శకం పదకొండు వందల తొంభై నాలుగులో చందావార్ వద్ద జరిగిన భీకర యుద్ధంలో మహమ్మద్ గోరీ చేతిలో ప్రాణాలు కోల్పోయిన కనౌజ్ పాలకుడు జయచంద్రుడు. మహమ్మద్ గోరీ బయానా, గ్వాలియర్లపై ఎప్పుడు దండెత్తాడు? క్రీస్తు శకం పదకొండు వందల తొంభై ఐదు. ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని జాయిన్ బటన్ నొక్కినట్లయితే మనం మెంబర్షిప్ తీసుకొని ఈ వీడియోను పూర్తిగా చూడవచ్చు.